ప్రత్తిపాడు ఐసీడీఎస్ బ్లాక్ కోఆర్డినేటర్గా విధులు నిర్వహిస్తున్న ఇసుకపాటి వీర సత్యనారాయణ జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ ఆన్లైన్ డేటా నమోదు ప్రక్రియలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చినందుకు గాను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని కమాండేషన్ సర్టిఫికేట్ను అందుకున్నారు. సర్టిఫికేట్ను స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఆగస్టు పదిహేను కాకినాడ జిల్లా స్థాయిలో జరిగిన కార్యక్రమంలో జిల్లా ముఖ్య అధికారుల సమక్షంలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అవార్డును ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వీరసత్యనారాయణ మాట్లాడుతూ ఈ అవార్డుకు దిశాదశ నిర్దేశం అందించిన కాకినాడ జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ లక్ష్మి, జిల్లా స్త్రీ శిశు సంక్షేమ అభివృద్ధి సంస్థ కార్యాలయ సిబ్బందికి, సిడిపిఓ టీడీఆర్ పద్మావతి కార్యాలయ సిబ్బందికి, అంగన్వాడీ టీచర్లకు సత్యనారాయణ ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఉత్తమ అవార్డు అందుకున్న వీర సత్యనారాయణకు గ్రామస్తులు పలువురు అభినందనలు తెలిపారు.
I S V Hanumakumar.
Bill చరణ్ గారు చాలా చదువుతున్నాడు.
నువ్వు కూడా వెళ్ళండి.
వాడు తప్పకుండా
రే రాజు బెటర్ రే.
రాడు పెట్టండి, ఆమె పెడతారు బాబు, నీకు ఎట్టమా
పవన్ పెట్టి
పెట్టరా సూర్యు, సూర్యు పెట్టరా.
ఒరే, ఇద్దరు వీడియో తీస్తే ఫోటోలు ఎవరు తీస్తారా?
అడిగి చిట్టి గడికి
నేను తీస్తున్నాను.
ఒకటి వీడియో, ఒకటి ఫోటో తీయాలి.
నేను వీడా మాయ తీయమన్నారని చెప్పి చేస్తాను.
మరి ఫోటో మరి ఇంకెందుకు వీడియో?
ఆ మాయ తీసేస్తాను.
కాంగ్రెస్ గ్రూప్ లో పెట్టండి.
మా బిల్లు చరణ్ గారికి అలా తిడుతున్నా పాపం.
ఆయన చేస్తున్నాడు ఆయన. ఆడు పెట్టరా బిల్లొచ్చినా.
ఈ మాయ ఏం తీస్తున్నా నువ్వు?
అది ఇదే ఇది ఇదే చేస్తున్నాడు వాడు.
బ్యాక్గ్రౌండ్ ఇలా పైకి ఎక్కించాలి కదా. సరే, తీద్దాం, ఉంచేద్దాం.
కట్ చేసే లాగే లాగే.
నీకు వచ్చి వచ్చి వచ్చిందని పెట్టా.
దీంతో ఫోటో తీసాను నువ్వు.
అది.
వెళ్ళు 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 వెళ్ళు.
ఏంటి అమ్మా?